యేసుక్రీస్తు కృప మీ అందరికీ నా వందనాలు. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని ప్రభు పేరట ప్రార్థన చేస్తున్నాను. క్రైస్తవులమైన మనము, అంటే దేవుని బిడ్డలమైన మనము, మన చూపు మరి ఏమై ఉండాలి? మనం ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, కీర్తన గ్రంథం 25:15లో, నా కను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపు ఉంచి ఉన్నానని. మనము మన ప్రభు వైపు మన కను దృష్టి ఉంచాలి. ఎందుకంటే మన కన్ను చెడితే మన దేహమంతా చెడుతుంది. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు మన చూపు ఉంటే, మన ప్రభువు పరిశుద్ధుడు గనక మన పరిశుద్ధమైన కనులు మనకు దేవుడు ఆ పరిశుద్ధమైన యొక్క చూపు మనకిస్తాడు. కాబట్టి అప్పుడు మనము దేవుడిని ఏమడిగినా దేవుడు మనకు దయచేస్తాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సాయము కలుగును. ఎందుకంటే నువ్వు దేవుడి వైపు చూసినప్పుడే నీకు సాయం కలుగుతుంది, నీ కుటుంబము బాగుపడుతుంది, నీ బిడ్డలు బాగుపడుతున్నారు. నీవు దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడే నీ జీవితంలో ఒక మేలును చూస్తావు. ఈరోజు నువ్వు పవిత్రమైన కళ్ళుతో దేవుని చూస్తున్నావా? పవిత్రమైన చూపుతో నువ్వు దేవుని చూస్తున్నావా? ఏ విధముగా నువ్వు చూస్తున్నావు? ఈ లోకంలో అనేకమైన మరి ఉన్నాయి, అపవిత్రమైన ఇవన్నీ ఉన్నాయి. ఒకటి అన్ని విషయములలో మనము చూస్తూ మొబైల్, ఈరోజు మొబైల్ చూస్తారు, మొబైల్ అనేక విషయాలు చూస్తారు. అయితే మొబైల్లో మరి సెల్లులో మనము చూసినప్పుడు ఏమండి, ఆ నెట్ ఆన్ చేసుకొని సెల్లు మనం చూస్తూ ఉంటాం. మరి అనేకమైన లోకంలో ఉండేటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనము చూస్తున్న చూపు అది పవిత్రమైన చూపా? ఆ దేవుని వైపు చూస్తున్నామా? లోకానుసారమైన వైపు చూస్తున్నామా? లోకానుసారమైన చూపు చూసి దేవుడి సహాయం కావాలంటే మనకు రాదు. ఎందుకంటే ఒక యజమానుడు మరి తన దాసుడు యజమానుడు వైపు ఎప్పుడైతే చూస్తాడో, ఒక దాసి మరి తన యజమానురాలు వైపు ఎప్పుడైతే కనిపెట్టుకొని ఉంటుందో, అలాగే నీవు నీ దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. నీ చూపు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. నీ చూపు దేవుని కొరకు కనిపెట్టుకోవాలంటే నీవు పవిత్రమైనది చూడాలి. నువ్వు పవిత్రమైనది చూడాలి. నీ కన్నులు పవిత్రపరచబడాలి. నువ్వు పరిశుద్ధపరచబడాలి. నువ్వు శ్రేష్టమైన కన్ను చూపుతో దేవుడి వైపు నువ్వు చూడాలి. ఆ పరిశుద్ధుడిని, పరిశుద్ధతని నువ్వు చూడాలి. నీ కన్ను చెడితే నీ దేహమంతా చెడిపోవునని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఈరోజు మనము అనేక అనేక విషయాలలో మన చూపులు చూస్తూ దేవుడు ఆశీర్వాదాలను మనం పొందుకోలేకపోతున్నాం. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండలేకపోతున్నాం. ఆయన వైపు మనం చూడలేకపోతున్నాం. ఆయన వైపు నువ్వు చూస్తే నీ వైపు ఆయన చూస్తాడు. నువ్వు పరిశుద్ధమైన కన్నులతో నువ్వు ఆయన చూసినట్లయితే నీ దేహమంతా పరిశుద్ధత ఉంటది. కాబట్టి నువ్వు ఆశీర్వదింపబడతావు, నువ్వు దీవింపబడతావు. అన్ని వేళలా దేవుడు నీకు సహాయముగా ఉంటాడు. మనం ఈరోజు మన ప్రభువుని మనం ఏ చూపుతో చూడాలి, ఏ చూపుతో కనిపెట్టుకోవాలి? అందుకని ఎల్ల వేళలా నేను యెహోవా వైపు నా కనుదృష్టి ఉంచి ఉన్నానంటున్నాడు. కాబట్టి ఎల్ల వేళ నీ చూపు దేవుని వైపు ఉంచుకొని ఉండాలి. దేవుని వైపు ఉంచుకొని ఉండాలి. నువ్వు మెలకువ కలిగి కనిపెట్టుకొని ప్రార్థన చేసే మాదిరిగా నీవు ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీకు కలిగిన సమస్తమును ఆశీర్వదిస్తాడు, భూమి మీద మరి నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు ఆయన వైపు నువ్వు పవిత్ర కళ్ళుతో చూసినప్పుడే ఆయన నీకు కనపడతాడు. ఆయన నువ్వు చూడగలుగుతావు. ఆయన మాటలు నీకు అర్థమవుతాయి. నువ్వు శ్రేష్టముగా ప్రభును చూడగలుగుతావు. ఆయన అన్ని విధములుగా నీకు నీ గుడ్డి కన్నులు, నా గుడ్డి కన్నులు తెరవబడతాయి. కాబట్టి మనం ఆత్మీయ నేత్రములతో పవిత్రము కలిగి మన చూపు ఎల్ల వేళలా ప్రభువు వైపే చూసేవారుగా ఉందాం. ఇది మొదలుకొని మనం ప్రభు వైపు చూద్దాం. అనేక లోకములో ఉండే వాటి అన్నిటి వైపు మనం చూస్తే మన హృదయం చెడిపోతుంది. మొదటిగా ప్రభు మన హృదయంలో సంచరించడు, మన హృదయంలో ఉండడు. మన హృదయంలో ప్రభు లేకపోతే మనము ఏ చూపు చూస్తున్నాం? మనం చూసే చూపును బట్టే మన హృదయంలో ప్రభు సంచరిస్తాడు.
మన హృదయంలో ప్రభు నివసించాలంటే అది మనకు చూపు మేనై ఉన్నది. మన రెండు కళ్ళని ప్రభు వైపు చూడాలి, దేవుని వాక్యం వైపు చూడాలి, దేవుని వాక్యం ఏం చెప్తుందో దాన్ని చూడాలి. అంతేగాని లోకములో ఉన్న అన్నిటిని మనం చూసినట్టయితే మొదటిగా మన హృదయంలో ప్రభు ఉండడు. నీ చూపులోనే నీవు పవిత్ర చూపు చూచితే ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, నీ కుటుంబానికి సహాయం చేస్తాడు, నీ పిల్లలకు సహాయం చేస్తాడు. నీ పొలంలో నీవు దీవింపబడతావు, నీ పట్టణంలో నువ్వు దీవింపబడతావు. నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వదిస్తాడు, లోపలికి వచ్చినప్పుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు చేయు ప్రతి పని అది సఫలమవుతుంది. ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీ కన్నులను నువ్వు కంట్రోల్ పెట్టుకోగలిగితే నీ శరీరము, బాడీ అంతటిని దేవుడు కంట్రోల్ చేయగలుగుతాడు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. మన కన్నులను పవిత్ర కన్నులుగా దేవుడు మార్చి మన హృదయంలో ఆయన నివసించాలని కోరుకుంటూ మరి వాక్యమును మీరు మరి చదివి మరొకసారి ధ్యానించాలని యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ విన్నపములు చెల్లిస్తూ వాక్యాన్ని ముగిస్తున్నానండి. ఆమేన్.